Hi everyone. So ఈ రోజు మన టాపిక్ వచ్చేసి డైనో షేక్ గురించి అనమాట. ఎస్, మీరు థంబ్నైల్ చూసారు కదా. సో సేమ్ డైనోషేక్ ఏ ఏజ్ పిల్లలకి ఇవ్వచ్చు, డైనోషేక్ యొక్క బెనిఫిట్స్ ఏంటి, డైనోషేక్ ని అసలు ఎలా తీసుకోవాలి, మన డైనోషేక్ లో అసలు ఏమేమి కలిసి ఉన్నాయి, ఓకే, దీన్ని తీసుకోవడం వల్ల పిల్లలు ఎలా ఎనర్జెటిక్ గా ఉంటారు. సో ఈ టాపిక్ మొత్తం కూడా ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. నా పేరు వచ్చేసి Nalinisree అనమాట. నేను గత సెవెన్ ఇయర్స్ గా నేను Herbalife Nutrition లో వెల్నెస్ కోచ్ గా ఉన్నాను. At the same time twelve years గా ఏరోబిక్స్ ట్రైనర్ గా ఉన్నాను అనమాట. అండ్ సిక్స్టీన్ హండ్రెడ్ పీపుల్ కి నా పర్సనల్ గా వాళ్ళ హెల్త్ గోల్స్ రీచ్ అవ్వడానికి నేను హెల్ప్ చేశాను అనమాట. ఓకే, సో మీరు నా డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటున్నారు, Nalinisree అని ఉంటుంది Instagram I D. Okay, so YouTube, Insta అన్ని కూడా Nalinisree పేరుతో ఉంటాయి అనమాట. అండ్ మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కి వచ్చారు, ఓకే, సో మీరు మీ వెయిట్ లాస్ జర్నీ కావచ్చు, ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ కావచ్చు, మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు, వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటున్నారు, హెల్తీగా ఉండాలి అనుకుంటున్నారు, అండ్ మీ ఒక్క మీల్లో కంప్లీట్ మీ బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఓకే, మీకు కస్టమర్ ఐడి ఇవ్వటం జరుగుతుంది. కంపెనీ నుంచి హ్యాపీగా డైరెక్ట్గా మీ ప్రొడక్ట్స్ వస్తాయి. మీరు అవి ఎలా యూజ్ చేయాలి, ఓకే, మీరు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎంత స్లీపు స్లీపు ఏం వర్కౌట్స్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను గైడ్ చేస్తాను అనమాట. సో ఎక్కడా కూడా ఛార్జెస్ ఉండవు. At the same time main point, మీకు ఎవ్రీడే వర్కౌట్స్ వస్తాయి అండ్ న్యూట్రిషన్ క్లాసెస్, మీరు మీ ఫ్యామిలీ అంతా హెల్దీగా ఉండటానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు వస్తుందన్నమాట. ఓకేనా? సో ఈ రోజు మనం డైనో షేక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ డైనో షేక్ వచ్చేసి టూ ఫ్లేవర్స్ ఉంటాయి దీంట్లో. ఓకే, స్ట్రాబెర్రీ అండ్ చాక్లెట్ అనమాట. యా, చాక్లెట్ కూడా ఉంది. ఈ టూ ఫ్లేవర్స్ ఉంటాయి అనమాట. సో మేజర్గా చాక్లెట్ కొంచెం ఎక్కువ ఇష్టపడతారు పిల్లలు. ఓకేనా? సో కొంచెం టూ ఇయర్స్ ఎబో పిల్లలు అన్నట్లయితే మీరు షేక్ మెట్లో కూడా యూజ్ చేసి ఇవ్వచ్చు. మస్ట్ అండ్ should గా గుర్తుపెట్టుకోండి, హాట్ మిల్క్ లో కలిపి ఇవ్వకూడదు. న్యూట్రిషన్ అనేది ఏది కూడా హాట్ లో కలిపి ఇవ్వకూడదు. న్యూట్రిషన్స్ వాల్యూ లేని దాన్ని మాత్రమే హాట్ లో తీసుకుంటారనమాట. ఓకేనా? సో మీరు డైనో షేక్ గురించి చూస్తున్నారు అంటే around Herbalife minimum breakfast shake మీరు తీసుకుంటున్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఎఫ్రెష్ ఒకటి మనకి న్యూట్రిషన్ వాల్యూ లేదు దాంట్లో, ఎనర్జీ డ్రింక్, దాన్ని మీరు హాట్లో తీసుకోవచ్చు. అదర్వైజ్ మీరు ప్రోటీన్ తీసుకోండి, షేక్ తీసుకోండి, స్కిన్ బూస్టర్ తీసుకోండి, నైట్ వర్క్స్ తీసుకోండి అండ్ ఫైబర్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఈవెన్ దో డైనో షేక్తో సహా అనమాట. చల్లటి వాటిల్లో ఆర్ నార్మల్ వాటర్లోనే తీసుకోవాలి. ఎందుకంటే కంప్లీట్గా కూడా వైటమిన్స్, మినరల్స్, ప్రోటీన్ ఇంక్లూడ్ అయి ఉంటాయి మనకి వీటిల్లో. ఓకే, సో ఎప్పుడైనా సరే న్యూట్రిషన్ని హాట్ దాంట్లో మిక్స్ చేయకూడదు. ఓకేనా? సో దాంట్లో ఉన్న వాల్యూస్ మిస్ అవుతాయి అనమాట. అండ్ మీకు తెలుసు కదా, ఓపెన్ చేసిన తర్వాత కూడా వన్ మంతే.
వన్ మంత్ కన్నా ఎక్కువ ఉన్నా కూడా దాంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ పోతాయి అనమాట. ఓకే, సో ఈ రోజు మనం డైనో షేక్ లో ఏమేమి ఉన్నాయి ఇది తెలుసుకుందాం. ఓకే, సో మీకు ఐడియా వచ్చేసింది కదా, కాచి బాగా చల్లార్చిన పాలల్లోనే ఇవ్వండి. అండ్ ఇంకొక పాయింట్, ఇది ఎప్పుడూ కూడా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్ అయితే కాదు. మీరు ఏదైతే బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలనుకుంటున్నారో అది ఇచ్చి దాని తర్వాత పిల్లలకి ఇది ఇవ్వండి. ఓకేనా? అండ్ దీంట్లో ఉన్న ప్రోటీన్ కానివ్వండి, విటమిన్ ఏ కానివ్వండి, విటమిన్ బి కానివ్వండి, సో లాట్ ఆఫ్ అరౌండ్ ఒక nine nine to twelve types of vitamins minerals ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మన బేబీ ఎనర్జెటిక్ గా ఉండడానికి, హంగ్రీ లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వటానికి, ఓకే, హైట్ గ్రోత్ కానీ మీకు అందరికీ తెలిసిందే విటమిన్ ఏ, విటమిన్ ఏ మన I health కానివ్వండి, ఇమ్యూనిటీ సిస్టమ్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా పిల్లలకి డైనోషేక్ డైనోషేక్ లో కావాల్సిన వైటమిన్స్ మినరల్స్ అన్ని కూడా ఇంక్లూడెడ్ అయి ఉన్నాయి అనమాట. ఓకేనా? సో నేను మీకు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, మీకు బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఏది కావాలన్నా కూడా ఒక్కసారి బ్యాక్ సైడ్కి తిప్పి ఇలా చూడండి అని చెప్పేసి చూడండి. ఇక్కడ ప్రోటీన్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ సర్వింగ్స్ లోకి వచ్చేసి ట్వంటీ నైన్ గ్రామ్స్ ప్రోటీన్ మనకి దొరుకుతుంది. సో నార్మల్ ఫుడ్ లో నుంచి మనం అంత ప్రోటీన్ ఇవ్వాలి అంటే పిల్లలకి కష్టం. మనం అన్ని అలా చెక్ చేసుకొని ఇవ్వమన్నమాట. అండ్ ప్రోటీన్ ఉన్న ఫుడ్ మనం సెలెక్టివ్ గా ఇస్తున్నా కూడా పిల్లలు అంత ఇంట్రెస్టింగ్ గా తీసుకోరు. ఓకేనా? సో మనం హ్యాపీగా హండ్రెడ్ గ్రామ్స్ సర్వింగ్ లో మీకు ఇది వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, then వచ్చేసి చూడండి కార్బోహైడ్రేట్స్ ఎనర్జీ కోసం సిక్స్టీ టూ గ్రామ్స్ ఉన్నాయి. ఓకేనా? అండ్ ఎక్స్ట్రాగా చూడండి విటమిన్ ఏ కానివ్వండి, ఓకే, సోడియం కానివ్వండి, vitamin C, vitamin D, vitamin E, మొత్తం vitamin B five, B six, B one, okay, folic acid కానివ్వండి. ఎగ్జాక్ట్లీ చూడండి బయోటిన్ కూడా ఉందన్నమాట, హెయిర్ పిల్లలకి హెయిర్ గ్రోత్ కి యూస్ అవ్వటానికి. ఓకేనా? Vitamin B two, okay, vitamin B twelve, vitamin K one and calcium కూడా ఉంచండి. కాల్షియం కొంచెం హై ఉంది, ఐరన్ ఉంది, ఓకే, ఎందుకు ఇన్ క్రోమియం కూడా ఉంది చూడండి. సో డైనోషేక్ డైనోషేక్ అని చెప్పేసి ఎందుకు ఎక్కువ వినపడుతుంది అంటే సో దీంట్లో ఎన్ని వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నాయి అనమాట. సారీ, అసలు నైన్ టైప్స్ కాదు, అరౌండ్ ఒక ట్వంటీ టైప్స్ ఏవో వైటమిన్స్ మినరల్స్ ఉన్నాయి అనమాట మనకి దీంట్లో. ఓకేనా? సో హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా, I mean చూడని వాళ్ళకి ఎలాగో తెలియదు కదా, సో అందుకోసం చెప్తున్నాను, డైనోషేక్ మీ కిడ్స్ కి ఇమీడియట్ గా స్టార్ట్ చేయండి. ఓకే, సో ఆల్రెడీ ఇస్తున్నారు, డెఫినెట్ గా ఎప్పుడు కూడా డైనోషేక్ అనేది స్టాప్ చేయొద్దు. ఓకే, సో what ever మీ పిల్లలు ఎలా హెల్దీగా పెరగాలి అనేది డైనోషేక్ చూసుకుంటుంది అనమాట. సో ఫస్ట్ టూ ఇయర్స్ కి స్టార్ట్ చేశారు, వన్ స్కూప్ తో స్టార్ట్ చేశారు. Okay, three years age year year కి కూడా వన్ స్పూన్ ఇంప్రూవ్ చేసుకుంటా వెళ్ళండి, I mean పెంచుకుంటూ వెళ్ళండి. ఓకేనా? సో ఇది డైనోషేక్ గురించి అనమాట మన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో చల్లటి పాలల్లో తీసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా మీ కిడ్స్ కి డైనోషేక్ ని యాడ్ చేసుకోండి.